Think అంటే it is very challenging. ఇప్పుడు మీరు your usually you have lot of fans, అంటే ఇది రివర్స్ రోల్ అంటారు చూసారా? So you have lot of fans. Now మీరు ఒక ఫ్యాన్ అయ్యి ఒక సూపర్ స్టార్ని ఒక హీరో ప్లేస్లో పెట్టి, was it difficult for you? అంటే మీరు ఎవరైనా కలిసి తెలుసుకున్నారా అసలు నిజంగా ఏం చేస్తారు ఏంటి, like how crazy fans are about their heroes? So మీకు ఆ ట్రాన్సిషన్ డిఫికల్ట్గా అనిపించిందా?
లైక్ I said, అదే కొన్ని ఏంటంటే కొత్తగా ఒక పాయింట్ విని ఇదేదో బాగున్నట్టు ఉంది అని చెప్పేసి దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి స్టడీ చేయటం వేరు.
ఓకే,
ఎప్పటి నుంచో మన లైఫ్లో ఒక థాట్ ఉంటా ఉంటుంది. ఆ థాట్ని కరెక్ట్గా ట్యాప్ అయినప్పుడు yes, this the story want tell అన్నట్టు ఉంటుంది. So lot of questions that were on my mind until now. అంటే మన కళ్ళ ముందలే ఉంటాయి కానీ ఇదేంటో తెలియదు ఎవరికి కరెక్ట్గా. అంత బ్యూటిఫుల్ ఎమోషన్. సో ఇన్నేళ్ళు సినిమా తీసారు, ఎవరు ఈ పాయింట్ పట్టుకోలేదేంటి అనే ఎక్సైట్మెంట్తో చేసింది.
కరెక్ట్, అవును.
That something that I always had questions from the other side, ఏంటి నేనేం చేశాను వీళ్ళకి ఏంటి అనేది. So that question is being answered in this film and it's shown very beautiful that way.
And లాస్ట్లో I saw సూర్యుడు వాటర్ ఇది ఉంటుంది కదా సార్, కలిసారా మీరు లాస్ట్లో?
అది చూడండి ఫిలంలో.
నేను చాలా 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 స్లోగా మీ నుంచి ఆయన దగ్గరికి సార్ కలిసారా లాస్ట్లో? ఆయన ఒక్క మాట చూడు ఫిలింలో అంగ పారన్నట్టు చెప్పారు.
కాదు, ఆ డైలాగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
చాలా బాగుంది sir, it's very nice, it's very nice.
అందుకే అది అలాగే ఉండాలి. కలిసారా లేదా కలుస్తారా?
అంతే.
But sir మీరు ఇప్పుడు I think I mean was it like super star నుంచి ఫ్యాన్ వరకు మీకు రియల్గా అలా ఎక్స్పీరియన్సెస్ జరిగినాయా? I mean
అందరు స్టార్స్కు ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
okay
అడగండి రామ్ గారిని.
సార్, ఆయన నేను మళ్ళీ
నన్ను అడుగుతున్నా మీరు,
ఇప్పుడు అడగకూడదు.
వస్తున్నా
నేను పుట్టినప్పుడు సూపర్ స్టార్ మీరు.
కాదు కాదు, ఒకసారి సార్ని ఉపేంద్ర సార్ని కలవటానికి వెళ్ళినప్పుడు ఈ కథ వినగానే ఆయన భలే ఎగ్జైట్ అయ్యి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. Sir if you don't mind అది చెప్తారు అది?
సార్ చెప్పండి సార్.
అది చాలా ఉంటుంది, కోసుకునేది, టాటూ వేసుకునేది, ఇదన్నీ. ఇది ఒక్క ఫ్యాను ఉపేంద్ర ఫిలింని ఇద్దరు ముగ్గురు వెళ్తూ ఉంటారంట.
ఓకే,
ఒకరికి ఇంట్రెస్ట్ లేదు, ఏ వద్దురా అంటే ఇంకొకరు ఏ చూడాలి నీ ఫిలంని తీసుకుని వెళ్ళాడు. ఫిలం చూసిన తర్వాత వాళ్ళిద్దరికి అర్థం అవ్వలేదంట, ఈతనికి అర్థమైంది. తర్వాత నేను ఇంకొకసారి వెళ్తామంటే నాకు చాలు ఒకసారి అర్థమైంది అని వెళ్ళిపోయాడంట. తర్వాత అతను నన్ను కలిసింది ఆఫ్టర్ 10 years. Film చూసి తర్వాత 10 years తర్వాత ఒక బిగ్ పబ్లికేషన్ ఓపెన్ చేసి నా మీద బుక్ రాసి ఆ బుక్ తీసుకొని ఇచ్చి ఇది స్టోరీ చెప్పాడు.
అబ్బా,
సార్ నేను ఎప్పుడో ఎన్నిసారి మీట్ చేశానో నేను ఇది చెప్పలేదు. ఈ ఫిలం బుక్ని ఉప్పిగింత రుచి ఇలా అని ఒక ఫిలం బుక్ రాసుకొని వచ్చి ఇచ్చి, లేదు కన్నడలో వచ్చి ఇచ్చి, సార్ నా దగ్గర ఇప్పుడు 250 పీపుల్ వర్క్ చేస్తున్నారు, ఇప్పుడు ఒక పెద్ద ఇది చేస్తున్నాను, ఇది నేను గొప్పగా చెప్పాలా అని వచ్చి ఇచ్చి, అది నాకు రియల్గా ఒక ఫిలం చేస్తేనే కూడా అలాంటి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అది చాలా ఇది అనిపించింది.
ఓకే, తెలుగులోనేనా సార్? కన్నడలో. I think it will take an I mean ఒక మనిషికి it's like second life అన్నట్టు కదా. ఒక film influenced him so much that I think because of you someone is now again back to their life and it's great.
so much. అవును,
Sir మీకు what is your biggest fan moment?
Biggest అని చెప్పలేము, like no fan moment is big or small.
మీరు చెప్తారా, నేను ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్స్ పెట్టి చెప్పాలా?
అదే
మీ ట్యాగులు తీసి అన్ని అసలు ఆ ట్యాగ్స్ కొడితే అసలు ఏం చెప్పక్కర్లే, కానీ కొన్ని మనం చెప్పలేము కూడా బయటికి, కొన్ని ఇందులో టెలికాస్ట్ బీప్లు వేసుకోవాలి.
అవును.
సో మీరు చెప్పండి.
ఒకటే అని కాదు, every moment is very special and I always get little emotional when comes to fans, because అసలు ఏంటా ఏం సంబంధం లేదు కదా అది, but what is this relation అనేది it's always on my mind. So it could be the smallest of thing. Like చాలా చిన్న ఎగ్జాంపుల్, ఒకసారి కాఫీ షాప్కి వెళ్తున్నాను నేను, ఫ్రెండ్, నేను ముందర కూర్చున్నా, ఫ్రెండ్ వెనకాల కూర్చున్నాడు. క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్నప్పుడు my car stop, నేను ఎదురుగా ఎవరో కాలేజ్ అమ్మాయి అనుకుంటా, బ్యాగ్ వేసుకుని అక్కడ ఉంది అంతే, అండ్ డల్గా ఉంది తెలుస్తుంది, very obviously she's very dull. అలా వెళ్తున్నాం మధ్యాహ్నం, అలా వెళ్తున్నప్పుడు సన్లైట్ పడింది, like you could see the people in the car. అలా నేను కళ్ళజోడు పెట్టుకుని ఉన్నా, అలా చూసింది, చూస్తూ చూస్తూ ఫేస్ ఒకసారి వెలిగిపోయింది. నేను చూసాను, ఫ్రెండ్ చూసాడు అంకల్, మచ్చా ఫేస్ పాతే ఎప్పుడు చేంజ్ వచ్చినాయి అన్నాడు. ఏం చేయలే, but what is that impact that create అంటే ఒక 30 సెకండ్స్గా చూస్తున్నాం, ఒక అమ్మాయి డల్గా అలా నుంచొని ఉంది, అలా చూస్తూ ఉంది.
Yeah,
What is that impact that we create in their life? అసలు ఏం చేయకుండా, చూడడం కూడా చూడాలి, but what is that, that is something that is beyond comprehension for lot of people. అది చెప్పలేం, అందుకని అన్టోల్డ్ ఎమోషన్ అని చెప్పాం. This could be a very small thing, but it's a very big thing for me, you know I mean?
correct.
So ఇంకా అవి చేశారా, ఇవి చేశారా, అన్నీ ఉంటా ఉంటాయి, but that relation, that connection is something that is very pure.
I mean.